మన భారతదేశం తర్వాత అత్యధిక సంఖ్యలో తెలుగువారిని కలిగి ఉన్న నాలుగో దేశం. ఎన్నో భారతీయ పండుగల్ని జరుపుకునే దేశం. అలాగే పెళ్లిలో ఆడవారు కాకుండా మగవారు తాళి వేసుకుంటారు. ఇక్కడ పిల్లలకి పేర్లు పెట్టడంలోనూ వింత ఆచారాలుంటాయి. ఇక్కడ ఎంతో అందమైన బీచ్లు, నైట్ లైఫ్ టూరిస్టులని ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటాయి. అలాగే వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్న చిన్న దేశం. ఇలా ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉన్న దేశం మలేషియా. ఈరోజు ఈ వీడియోలో మలేషియా దేశం గురించి మీరెప్పుడూ వినని ఇంట్రెస్టింగ్ విషయాలని, వారి దేశ ప్రత్యేకతలు, వారి అలవాట్లు, వారి సాంప్రదాయాలు, వారి శృంగారపు అలవాట్లు, వాళ్ళ డ్రింకింగ్ హ్యాబిట్లు, ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించిన ఆసక్తికర విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ దేశానికి ఎలా వెళ్ళాలి, వీసా ప్రాసెసింగ్ గురించి తెలుసుకుందాం. మలేషియా టూరిస్ట్ వీసా అప్లై చేసిన మూడు నుంచి నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది. వీసా ఫీజు వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. వ్యాలిడిటీ ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల వరకు ఉంటుంది. మన దేశంలోని ప్రముఖ నగరాల నుంచి మలేషియాకి ఫ్లైట్స్ అందుబాటులో ఉన్నాయి. మినిమం ఫేర్ సుమారు మూడు వేల మూడు వందల రూపాయలుగా ఉంది. మలేషియా దేశానికి ఉన్న పాత పేర్లలో ఒకటి ఆర్యా చెరిచోనే సేన్, అంటే బంగారు ద్వీపకల్పం అని అర్థం. బ్రిటిష్ వారి పాలనలో ఉన్నప్పుడు ఈ దేశాన్ని మలయా అని పిలిచేవారు. ఆ తర్వాత మలయన్ యూనియన్, ఆ తర్వాత ఫెడరేషన్ ఆఫ్ మలయా అని కూడా పిలిచారు. చివరికి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆగస్టు ముప్పై ఒకటిన బ్రిటిష్ పాలన నుండి విముక్తి కలిగి స్వాతంత్రం లభించి ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఇది జరిగిన కొంతకాలానికి అంటే ఆరు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడు సెప్టెంబర్ పదహారున ఈ మలయాలోకి మరో మూడు రాష్ట్రాలు వచ్చి ఈ దేశంలో భాగమయ్యాయి. అవే సబా, సారవాక్ మరియు సింగపూర్. ఇలా ఈ మూడు రాష్ట్రాలు కలిపి కొత్తగా ఏర్పడ్డాక ఈ దేశం పేరును మలయా నుండి మలేషియాకి పంతొమ్మిది వందల అరవై మూడులోనే మార్చడం జరిగింది. ఇది జరిగిన రెండు సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో మరలా సింగపూర్ మలేషియా దేశం నుంచి విడిపోయి వేరుగా స్వతంత్ర దేశంగా ఏర్పడింది. వైశాల్యపరంగా చూస్తే మలేషియా దేశ వైశాల్యం మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఏడు చదరపు కిలోమీటర్లు. ప్రపంచ దేశాల సైజెస్ వారీగా చూస్తే అరవై ఎనిమిదవ స్థానంలో మలేషియా నిలిచింది. జనాభా పరంగా చూస్తే మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల జనాభాతో మలేషియా నలభై ఐదవ స్థానంలో నిలిచింది. ఈ దేశ జనాభాలో సగం పైన మాత్రమే అంటే సిక్స్టీ పర్సెంట్ మాత్రమే మలేషియా దేశ ప్రజలున్నారు. మిగిలిన జనాభాలో ట్వంటీ వన్ పర్సెంట్ చైనీయులు, సిక్స్ పర్సెంట్ భారతీయులు మరియు ఇతర దేశ ప్రజలు ఉన్నారు. దేశ జనాభాలో ఎయిటీ పర్సెంట్ ప్రజలు నగరాల్లో నివసిస్తున్నారు. వీరి దేశ నగరాలు ఎంతో ఆధునికంగా మెరిసే పొడవైన భవనాలతో నిండి ఉన్నాయి.
ఇక గ్రామీణ ప్రాంతాల విషయానికి వస్తే ఇక్కడ ప్రజలు చాలా పేదరికంలో ఉంటున్నారు. పా ప్రాథమిక సౌకర్యాలని మాత్రమే వీరు కలిగి ఉన్నారు. మలేషియా ఫ్లాగ్ చూసేందుకు కాస్త సిమిలర్గా అమెరికా ఫ్లాగ్ లానే ఉంటది. సెవెన్ రెడ్ మరియు సెవెన్ వైట్ హారిజాంటల్ స్ట్రిప్స్ అనేవి వీరి యూనియన్ రాష్ట్రాలని సూచిస్తాయి. లెఫ్ట్ సైడ్లో కొంత పార్ట్లో ఉన్న బ్లూ కలర్ అనేది మలేషియా ప్రజల ఐక్యతను సూచిస్తుంది. ఈ బ్లూ కలర్లో ఉన్న నెలవంక అనేది ఇస్లాం మతాన్ని సూచిస్తుంది. ఇది వీరి దేశ అధికారిక మతం. ఇక పక్కనే ఉన్న నక్షత్రం కూడా ఈ దేశ రాష్ట్రాల్ని సూచిస్తుంది. మలేషియా దేశానికి రెండు రాజధానులున్నాయి. మొదటిది కౌలాలంపూర్ నగరం, ఇది నేషనల్ క్యాపిటల్. రెండోది పుత్రజయ హోస్ట్, ఇది ఫెడరల్ గవర్నమెంట్. కరెన్సీ విషయానికి వస్తే మలేషియన్ కరెన్సీని మలేషియన్ రింగిట్ అని పిలుస్తారు. వీరి ఒక రింగిట్ వచ్చి మన ఇండియన్ కరెన్సీలో ప్రస్తుతం ఇరవై రెండు రూపాయలకి సమానం. మతాల విషయానికి వస్తే మలేషియా ఒక ముస్లిం దేశం. వీరి అధికారిక మతం ఇస్లాం. ఈ దేశ జనాభాలో సిక్స్టీ పర్సెంట్ ముస్లింలు, వీరిలో ఎక్కువ మంది సున్నీ ముస్లింలు, ఆ తర్వాత ట్వంటీ పర్సెంట్ బుద్ధిస్టులు, నైన్ పర్సెంట్ క్రిస్టియన్లు, సిక్స్ పర్సెంట్ హిందువులు, మిగిలిన ఫైవ్ పర్సెంట్ ఇతర మతాల ప్రజలు, అలాగే ఏ మతానికి కలిగి లేనివారు ఉన్నారు. వీరి దేశ అధికారిక భాష మలాయ్. దేశ జనాభాలో ఎయిటీ పర్సెంట్ ప్రజలు దీన్నే మాట్లాడతారు. ఆ తర్వాత ఎక్కువగా ఇంగ్లీష్ని మాట్లాడతారు. ఇక ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూస్తే నూట ముప్పై ఏడు భాషలు మాట్లాడే ప్రజలు జీవిస్తున్నారు. ఇంగ్లీష్తో పాటు చాలామంది ప్రజలు చైనీస్ భాషని, ఉత్తర ప్రాంతాల్లో అయితే తమిళం, తెలుగు మాట్లాడే ప్రజలు ఉన్నారు. హై స్కూల్స్లో కూడా కొన్ని చోట్ల తమిళ భాషని బోధిస్తున్నారు. ఇక లిటరసీ విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభైలో sixty nine point five percent ఉన్న లిటరసీ రేటు నేడు ninety four point nine percent చేరుకొని ఎంతగానో మెరుగుపడింది. దేశ జనాభాలో నైంటీ ఫోర్ పర్సెంట్ జనాభా రాయగలరు మరియు చదవగలరు. ఇక ఈ దేశ జనాభాలో దాదాపుగా సగం జనాభా ట్వంటీ ఫోర్ సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన వారే. ఈ దేశంలో పిల్లల్ని ఏడు సంవత్సరాలు వచ్చాక స్కూల్లో జాయిన్ చేసుకుంటారు. వీరి స్కూల్ ఎడ్యుకేషన్ అనేది పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి పూర్తయిపోతుంది. ఈ దేశంలో ప్రతి వంద మంది స్త్రీలకు గాను నూట ఐదు మంది పురుషులున్నారు. మలేషియా ప్రజల సగటు జీవితకాలం డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది సంవత్సరాలుగా ఉంది. మగవారి సగటు జీవితకాలం డెబ్బై ఒక్క సంవత్సరాలుగా ఉండగా ఆడవారి సగటు జీవితకాలం డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఉంది. జనన మరణాల రేటు విషయానికి వస్తే ప్రతిరోజు ఈ దేశంలో యావరేజ్గా పదిహేను వందల పదకొండు మంది పుడుతుంటే నాలుగు వందల ముప్పై రెండు మంది చనిపోతున్నారు. అంటే రెండు వేల అరవై ఎనిమిది నాటికి వీరి జనాభా సంఖ్య మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నుండి నాలుగు కోట్ల రెండు లక్షలకి చేరుకుంటుందని అంచనా. ఇక దేశ బోర్డర్స్ విషయానికి వస్తే మలేషియా తన బోర్డర్స్ని నాలుగు పొరుగు దేశాలతో కలిగి ఉంది. అవే థాయిలాండ్, ఇండోనేషియా, బ్రూనై మరియు సింగపూర్. ఇక మలేషియా దేశ గవర్నమెంట్ విషయానికి వస్తే వీరు రాజ్యాంగ రాచరికాన్ని కలిగి ఉన్నారు. అంటే నేటికి కూడా ఈ దేశాన్ని రాజులే పరిపాలిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఉన్నప్పటికీ దేశ అధికారాలనేవి ముఖ్యంగా రాజు చేతిలోనే ఉంటాయి.
ఈ దేశంలో మొత్తంగా పదమూడు రాష్ట్రాలు, మూడు టెరిటోరియల్స్ ఉన్నాయి. ఈ పదమూడు రాష్ట్రాల్లో తొమ్మిది రాష్ట్రాలని తొమ్మిది రాజకుటుంబాలు పాలిస్తాయి. వీరిని సుల్తాన్లు అంటారు. ఈ సుల్తాన్ల సమక్షంలో దేశ రాజుగా వీరిలో ఒకరిని ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నుకుంటారు. ఇక మిగిలిన నాలుగు రాష్ట్రాలకి అధికారులని గవర్నర్లు ఎన్నుకుంటారు. మలేషియా తన చుట్టూ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఐలాండ్స్ని కలిగి ఉంది. వీటిలో పులౌ లంకావి అనేది అతిపెద్ద ద్వీపం. సాధారణంగా ప్రతి మూవీ థియేటర్లోనూ సినిమా స్టార్ట్ అయ్యే టైంకి హాల్లోని లైట్స్ అన్ని ఆఫ్ చేసేస్తారు. కానీ మలేషియాలోని కెలాంటన్ రాష్ట్రంలో మాత్రం సినిమా హాల్లో లైట్స్ని ఆఫ్ చేయకూడదనే రూల్ని పెట్టడం జరిగింది. ఈ రూల్ని అక్కడి గవర్నమెంట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి అమలు చేసింది. దీనికి గల కారణం మూవీ థియేటర్లో లైట్స్ ఆఫ్ చేస్తే చాలా మంది ముద్దులు పెట్టుకోవడాలు, అనేక లైంగిక కార్యక్రమాలు అలాగే ఆ చీకట్లో చేస్తున్నారని వీటిని ఆపేందుకు గాను ఈ రూల్ని ప్రవేశపెట్టింది. ఎయిడ్స్ని పూర్తిగా నిర్మూలించే ఎలాంటి ట్రీట్మెంట్ అనేది నేటికీ కూడా కనుగొనబడలేదు. కానీ మలేషియాలోని సరవాక్లో మాత్రమే కనిపించే బింగీటర్ల చెట్ల ఔషధాలనేవి ఎయిడ్స్ని నయం చేసే లక్షణాలు కలిగి ఉన్నాయని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఆల్రెడీ వీటి మీద యునైటెడ్ స్టేట్స్ పరీక్షలు కూడా జరుపుతున్నాయి. ఒకవేళ ఇది నిజంగా పనిచేస్తే మాత్రం ఎయిడ్స్ నిర్మూలించే మెడిసిన్ తయారైనట్లే. పోమెల్లో ఫ్రూట్ అంటే మనం చూసే దబ్బకాయే. ఇది మలేషియా దేశం నుండే పుట్టింది. ఇక్కడ లభించే ఈ పొమెల్లో ఫ్రూట్ అనేది కనీసంగా ఒకటి నుండి మూడు కిలోలు బరువు కలిగి ఉంటుంది. మలేషియా దేశ జాతీయ పానీయం తెహా తరీక్. అంటే అదేదో కొత్త పానీయం అనుకోకండి, అది కూడా టీనే. కానీ వీరి స్పెషల్ ఏంటంటే ఈ టీని ఒక కప్పు నుంచి మరొక కప్పులోకి విసురుతూ దీన్ని అమ్మేవారే చల్లార్చి కస్టమర్లకి ఇస్తారు. ఇలా స్పెషల్ స్టైల్లో టీని చల్లార్చడం అనేది మలేషియా కళల్లో ఒకటిగా భావిస్తారు. సాధారణంగా ప్రతి సంవత్సరం వర్షాలనేవి వర్షాకాలంలో మూడు నుంచి ఐదు నెలలు సమయం పడుతూ ఉంటాయి. అంటే వంద నుంచి నూట యాభై రోజులు వర్షాలు పడతాయి. కానీ మలేషియాలోని సారావాక్లో మాత్రం ఏకంగా ఒక సంవత్సరంలో రెండు వందల యాభై మూడు రోజులు వర్షాలు పడి ఈ ప్రాంతం వరల్డ్ రికార్డ్ సృష్టించింది. ప్రతి దేశంలో కూడా వారి పెళ్లి సాంప్రదాయాలనేవి విభిన్నంగా ఉంటాయి. సాధారణంగా పెళ్లి ఉంగరాన్ని పెళ్లి జంటలు వారి ఎడమ చేతి నాలుగో వేలికి తొడుగుతారు. కానీ కొన్ని దేశాల్లో మాత్రం పెళ్లి ఉంగరాన్ని కుడి చేతి నాలుగో వేలికి తొడుగుతారు. ఇలా కుడి చేతికి పెళ్లి ఉంగరాన్ని తొడిగే దేశాల్లో మలేషియా కూడా ఒకటి. అయితే విశేషం ఏమిటంటే ఈ వెడ్డింగ్ రింగ్ని పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు తొడగడు. పెళ్లి కొడుకు యొక్క మహిళా బంధువు ఒకరు పెళ్లి కూతురు కుడి ఉంగరపు వేలు మీద ఈ ఉంగరాన్ని ఉంచుతుంది. ఆ తర్వాత దాన్ని పెళ్లి కూతురే తీసుకుని స్వయంగా ధరిస్తుంది. ఈ దేశంలోని సారవక్ ప్రావిన్స్కి చెందిన ఇబన్ సమాజం వారి పిల్లలకి పేర్లు పెట్టే విషయంలో కొన్ని నిబంధనలున్నాయి. సాధారణంగా మన దేశంలో తల్లిదండ్రులు పుట్టిన పిల్లలకి కొందరు వారి తాత, మా అమ్మ పేర్లను లేదా వారి బంధువుల పేర్లు పెట్టుకుంటారు. ఇదే విధంగా ఇక్కడ పుట్టిన బిడ్డకి వారి కుటుంబంలోని వారి పేరే పెట్టదలుచుకుంటే వారు చనిపోయాక మాత్రమే వారి పేర్లను పిల్లలకు పెట్టుకోవాలి. బ్రతికున్నప్పుడే ఇలా వారి పేర్లను పిల్లలకు పెట్టడం అనేది పిల్లల జీవితకాలం తగ్గిస్తుందని వాళ్ళు నమ్ముతారు. ఇక పిల్లలకి సాధారణంగా పేర్లు పెట్టే వరకు కూడా వారిని ఉలట్ అని పిలుస్తారు. అంటే అర్థం పురుగు అని. చైనా, సౌత్ కొరియా దేశాల మాదిరిగానే మలేషియాలో కూడా కొన్ని బిల్డింగ్లలో, అపార్ట్మెంట్లలో ఫోర్త్ ఫ్లోర్ అనేది కనిపించదు. వీరు కూడా నాలుగో సంఖ్యను దురదృష్ట సంఖ్యగా, మరణానికి ప్రతీకగా భావిస్తారు. అందువల్లే ఫోర్త్ ఫ్లోర్లో నాలుగో సంఖ్యకు బదులుగా త్రీ ఏ ఫ్లోర్ అని పిలుస్తారనమాట. ఈ దేశంలో స్త్రీలు గర్భిణీ సమయంలో కొన్ని సాంప్రదాయాలను పాటిస్తారు. అవేంటంటే ఈ సమయంలో వీరు ఎలాంటి చిన్న ప్రాణిని కూడా కట్టివేయడం లేదా చంపడం వంటివి చేయరనమాట. ఎందుకంటే ఇలా చేస్తే వీరికి పుట్టబోయే పిల్లలకి అంగవైకల్యం లేదా ఏదైనా లోపాలు ఏర్పడతాయనే భయం. అంతేకాదు, గర్భం దాల్చిన స్త్రీలు ఆ సమయంలో ఎలాంటి అసహ్యంగా ఉండేవాటిని గాని, భయంకరంగా ఉండేవాటిని కానీ ఇలా వేటిని కూడా చూడరు. మలేషియాలోని మలక్కా జలసంధిలోని సముద్రపు ఒడ్డున పదిహేను వందల పదకొండులో దురదృష్టవశాత్తు నిధిని తీసుకెళ్తున్న ఒక ఓడ మునిగిపోయింది. అప్పటి నుండి నేటికి కూడా ఎంత వెతికినా ఈ నిధి ఆచూకీ అయితే లభించలేదు. అయితే పోర్చుగీస్ నావికాదళం సేకరించిన అతిపెద్ద నిధిగా ఈ దేశ ప్రజలు చెప్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో సముద్రపు దొంగల చేత పెట్రోలియం అనేది అక్రమంగా రవాణా చేస్తూ ఉంటారు. ఒరంగుటాన్స్ కోతుల జాతికి చెందిన ప్రత్యేకమైన జంతువులు. ఇవి ప్రపంచంలోనే అత్యంత ఆకర్షణీయమైన జంతు జాతుల్లో ఒకటిగా నిలిచాయి. ఈ ఒరంగుటాన్స్ మలేషియా దేశానికి చెందినవే. వీటి ప్రవర్తన మనుషుల మాదిరిగానే ఉంటాయి. దీంతో వాటిని చూడటం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇవి అంతరించిపోతున్న జాతుల్లోకి చేరాయి. ప్రపంచంలోనే అతిపెద్దగా పెరిగే పువ్వు రఫ్లెసియా ఎవనాల్డి. దీని వ్యాసం ఒక మీటర్ వరకు పెరుగుతుంది. ఇవి మలేషియా దేశానికి చెందినవే. ఇక ఈ పువ్వు విషయానికి వస్తే చూసేందుకు అంత పెద్దగా అద్భుతంగా అందంగా కనిపించినప్పటికీ దీని నుండి మాత్రం కుళ్ళిపోయిన మాంసం వాసన వస్తూ ఉంటది. ఈ వాసన అనేక పురుగులు, కీటకాలని దీని దగ్గరకు ఆకర్షిస్తుంది. మలేషియా ఆర్థిక వ్యవస్థ అనేది ముఖ్యంగా రబ్బరు, పామాయిల్ పరిశ్రమలతో పాటు పెట్రోలియం మరియు సహజ వాయువుల ఉత్పత్తి ద్వారా నడుస్తుంది. ఇంకా అనేక పర్యాటక ప్రాంతాల ద్వారా కూడా ఆదాయాన్ని గడిస్తోంది. ప్రస్తుతం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద సహజ రబ్బరు ఉత్పత్తిదారుగా మలేషియా నిలిచింది. ప్రధానంగా పామాయిల్, పెట్రోలియం మరియు ధృవీకృత సహజ వాయువులతో పాటు కలప ఉత్పత్తులని, వస్త్రాలని ఎగుమతి చేయగా ఎలక్ట్రానిక్స్, ప్లాస్టిక్స్ మరియు వాహనాలు, యంత్రాలని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. మలేషియా ప్రజల ఆహార అలవాట్ల విషయానికి వస్తే ఎక్కువగా బియ్యం, నూడిల్స్, కొబ్బరి, చేపలు, గొడ్డు మాంసం, చికెన్, వేరుశనగ మరియు చిలీలతో తయారు చేసినవి తింటారు. పండ్లలో ఎక్కువగా అరటి, కొబ్బరి, కోకో, పైనాపిల్ని పండిస్తూ ఉంటారు. ఇక ఆహారాన్ని మెజారిటీ ప్రజలు ఫోర్క్ మరియు కత్తులతో తింటే, కొందరు కుడి చేత్తో, మరికొందరు చాప్ స్టిక్స్తో తింటూ ఉంటారు. ఈ దేశంలోని బోర్నియో ద్వీపంలో ఉన్న సారావాక్ కేవ్ చాంబర్ అనే గుహ ఈ ప్రపంచంలోని అతిపెద్ద గుహ. ఇది అగాధాల చిట్టడవిలో ఉంది. ఇది ఎంత పెద్దదంటే దీనిలో నలభై బోయింగ్ ఏడు వందల నలభై ఏడు విమానాలు పట్టేంత వీలుగా గుహ పరిణామం ఉంది. అంతేకాదు, గునుంగం మును నేషనల్ పార్క్లో గబ్బిలాలతో నిండిన రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్ల మేర గుహలున్నాయి. ప్రపంచంలోనే మొట్టమొదటి అతిపెద్ద హోటల్ అనేది మలేషియాలోనే కట్టారు. దీని పేరే ఫస్ట్ వరల్డ్ హోటల్. ఈ హోటల్ని ఏడు వేల మూడు వందల యాభై ఒక్క గదులతో కట్టడంతో గిన్నీస్ బుక్లో కూడా స్థానం సంపాదించుకుంది. ఈ హోటల్లో స్టే చేసేందుకు రూమ్ రెంట్ అనేది ముప్పై డాలర్ల నుండి అంటే రెండు వేల నాలుగు వందల రూపాయల నుండి మొదలవుతుంది. వీరి దేశ జాతీయ పుష్పం హైబిస్కస్. జాతీయ రంగులు గోల్డ్ అండ్ బ్లాక్. వీరి దేశ జాతీయ జంతువు మలయన్ టైగర్. మలేషియాలో చాలా విషపూరితమైన పాములున్నాయి. వీటిలో Malayan pit viper, sea snake, cobra ముఖ్యమైనవి. మలేషియాలో హిందువులు మాత్రమే కాదు, అన్ని జాతులు మతాల ప్రజలు దీపావళిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ వీరు దీపావళిని హరి దీపావళి అని పిలుస్తారు. అయితే ఈ పండుగల్లో కొన్ని హింసాత్మక కార్యాలు అంటే నోరు మరియు బుగ్గలు కుట్టుకోవడం వంటివి కొందరు చేస్తూ ఉంటారు. మలేషియా ప్రపంచంలోనే అత్యంత అందమైన వీధి కళను కలిగి ఉంది. ఇక్కడ వీధుల్లోని గోడలన్నీ అందమైన పెయింటింగ్లతో, గ్రాఫిటీలతో, ఇలా రకరకాల చిత్రాలతో నిండిపోయి చూసేందుకు అందంగా ఉంటాయి. ఈ వీధి కళ అనేది మలేషియాలో దాదాపుగా ప్రతి చోట మీరు చూడొచ్చు. ఇక మలేషియా దేశ డ్రింకింగ్ హ్యాబిట్స్ విషయానికి వస్తే, మలేషియా ముస్లిం దేశం అయినప్పటికీ ఎలాంటి మద్యపాన నిషేధ చట్టాలు అమల్లో లేవు. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా చూస్తే మలేషియా మద్యంపై అత్యధిక పన్ను వసూలు చేస్తున్న మూడో దేశంగా ఫిఫ్టీన్ పర్సెంట్ పన్నును కలిగి ఉంది. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే మద్యం అమ్ముతారు. ఈ దేశంలో ఆహారం, బట్టలు మరి వస్తువులు చౌకగా లభించినప్పటికీ మద్యం రేట్లనేవి మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక చిన్న బీరు ఖరీదు కనీసంగా మన కరెన్సీలో చెప్పాలంటే నూట యాభై రూపాయలు. చీప్ వైన్ ధర కనీసంగా ఆరు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. దేశ జనాభాలో పదకొండు ఎనిమిది శాతం ప్రజలు మద్యం సేవించే అలవాటును కలిగి ఉన్నారు. దారుణమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఇద్దరు తాగుబోతుల్లో ఒకరు అతిగా బానిసైన వారే ఉంటున్నారు. అంటే ఈ పదకొండు పాయింట్ ఎనిమిది శాతం జనాభాలో సగం మంది అతిగా తాగి తాగుబోతులున్నట్లు గుర్తించారు. మద్యాలలో ఇక్కడ ప్రజలు ఎక్కువగా అంటే సిక్స్టీ వన్ పర్సెంట్ బీరుని, ట్వంటీ వన్ పర్సెంట్ ప్రజలు వైన్ని, సెవెంటీన్ పర్సెంట్ ప్రజలు స్పిరిట్ని, ఇక మిగిలిన వన్ పర్సెంట్ వివిధ రకాల మద్యం తాగేవారు ఉన్నారు. మద్యం సేవించిన ఎవరైనా డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే వారికి వెయ్యి డాలర్ల జరిమానాతో పాటు ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తారు. అదే వ్యక్తి రెండోసారి దొరికితే మాత్రం అతని డ్రైవింగ్ లైసెన్స్ని రద్దు చేస్తారు.
ఇదంతా ఒకవైపు అయితే మరోవైపు ఈ దేశంలో డ్రింకింగ్ కంటే కూడా డ్రగ్స్ వినియోగం ఎక్కువగా ఉంది. అందువల్ల దీనిని నిర్మూలించేందుకు ఎవరైనా డ్రగ్స్ని సప్లై చేస్తూ దొరికితే మాత్రం వారికి ఉరిశిక్ష వంటి కఠినమైన శిక్షలని ప్రభుత్వం విధిస్తుంది. దేశ జనాభాలో ఎక్కువగా పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య వయసున్న వారి డ్రగ్లలో ముఖ్యంగా గంజాయి తీసుకుంటున్నట్లు గుర్తించారు. ఇక మలేషియా దేశ ప్రజల శృంగార అలవాట్ల విషయానికి వస్తే మలేషియా ఒక ముస్లిం దేశం గనక వీరికున్న కట్టుబాట్లు అనేవి శృంగార అలవాట్ల విషయంలో సరైన పరిమితులను ఏర్పరిచింది. స్త్రీలు తమ కన్యత్వాన్ని త్వరగా కోల్పోయేందుకు ఇష్టపడరు. అందువల్ల పెళ్లికి ముందు సెక్స్ చేయటానికి ఏ మాత్రం అంగీకరించరు. అది రెండు మూడు సంవత్సరాల బంధంలో ఉన్నవారైనా సరే. చాలామంది మలేషియన్లు సెక్స్ కంటే కూడా బంధాల నాణ్యతకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అందువల్లనే ఈ దేశ ప్రజలు మొదటి శృంగార అనుభవం అనేది సగటున ఇరవై రెండు సంవత్సరాల వయసులో నిలిచింది. ఇక ఈ శృంగార అలవాట్ల విషయంలో ఉన్న చీకటి కోణాల గురించి మాట్లాడుకుంటే ఈ దేశంలో వ్యభిచారం అనేది పూర్తిగా దేశమంతటా కాకపోయినా కొన్ని రాష్ట్రాల వరకు పరిమితంగా ఉంది. రెండు వేల పద్నాలుగు అంచనాల ప్రకారం మలేషియాలో లక్ష యాభై వేల మంది స్త్రీలు వేశ్యలుగా పనిచేస్తున్నారని, ఈ సెక్స్ వ్యాపారం ద్వారా తొమ్మిది వందల అరవై మూడు మిలియన్ల యుఎస్ డాలర్ల సంపాదన అనేది జరిగినట్లుగా తేల్చారు. ఈ దేశంలోని వేశ్యా వృత్తిలో ఈ దేశ సెక్స్ వర్కర్ల కంటే చైనా, మయన్మార్, వియత్నాం, థాయిలాండ్ ఇలా మరికొన్ని దేశాల నుండి వచ్చిన వర్కర్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు గుర్తించారు. వ్యభిచారానికి వ్యతిరేకంగా సమైక్య చట్టాలు లేవు, కానీ సంబంధిత కార్యకలాపాలకి వ్యతిరేకంగా చట్టాలున్నాయి. అంటే వేశ్య సంపాదనపై జీవించిన, వేశ్య గృహం నడిపిస్తూ దొరికిన వారికి కఠినంగా శిక్షల్ని విధిస్తారు. ఈ దేశ రాజధాని కౌలాలంపూర్లోనే ఎక్కువగా రెడ్ లైట్ ఏరియాలు ఉన్నాయి. ఇక్కడ వీధి వ్యభిచారం, మసాజ్ పార్లర్లు మరియు వేశ్యా గృహాల్లోని ఈ వ్యాపారం నడుస్తుంది. ఈ నగరంలోని వివిధ దేశాల నుంచి అక్రమంగా రవాణా చేస్తున్న స్త్రీలతో ఈ వ్యాపారం నడిపిస్తూ ఉంటారు. రెండు వేల తొమ్మిది లెక్కల ప్రకారం ఇలా ముప్పై రెండు వేల మంది స్త్రీలని అక్రమంగా రవాణా చేసుకొచ్చి ఈ వృత్తిలోకి దింపినట్లుగా గుర్తించారు. ఇప్పుడు మలేషియాలో తప్పకుండా చూడాల్సిన ప్రసిద్ధ దేశాల గురించి తెలుసుకుందాం. మలేషియా రాజధాని కౌలాలంపూర్లోని పెట్రోనాస్ ట్విన్ టవర్స్ ప్రపంచంలోనే అతిపెద్ద ట్విన్ టవర్స్. లెగోలాండ్ మలేషియా ఇది మలేషియాలోని అతిపెద్ద థీమ్ పార్క్. ఎస్కేప్ పెనాంగ్ ఇదొక outdoor adventure park. Batu Caves ఇక్కడ నూట నలభై అడుగుల మురుగన్ విగ్రహంతో పాటు ప్రసిద్ధ కేవ్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు K L C C park, Panorama Langkawi sky park, Pavilion Kuala Lumpur, Penang Hill, Central Market, China Town ఇక్కడ చూడాల్సిన మరికొన్ని ప్రదేశాలన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, మరి మీరెప్పుడైనా మలేషియా ట్రిప్కి వెళ్ళొచ్చారా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.